రైతులు చేస్తున్న దీక్షలకు కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపింది. వివరాల్లోకి వెళితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఇరవెండి గ్రామంలో రైతులు చేస్తున్న దీక్షలకు అండగా ఉంటామని కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగిరెడ్డి తెలియజేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం ఇరవెండి గ్రామంలో రైతులతో కలిసి శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటలకు ఆయన మాట్లాడారు. ఐటీసీ పీఎస్పీడీ పైప్ లైన్ వలన పంట పొలాలు తీవ్రంగా నష్టపోతున్నాయని, పంట పొలాలకు నష్టపరిహారం చెల్లించడమే కాక కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు. వెంటనే ఐటీసీ యాజమాన్యం స్పందించి రైతులకు న్యాయం చేయాలన్నారు.
ఒకళ్ళిద్దరు పోయినసారి గవర్నమెంట్లో టీఆర్ఎస్ వాళ్ళు ఒకళ్ళిద్దరు గట్టిగా దాన్ని లబ్ధి పొందారు. కానీ వీళ్ళని ఒక్కొక్కళ్ళని మభ్యపెట్టి తీసుకుపోవడం, సంతకాలు పెట్టుకోవడం జరుగుతుంది. కొంతమంది ఇంకా దాని గురించి పోరాడుతున్నారు. ఆ పోరాటే పోరాడే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ తరఫున మద్దతుగా ఉండి వాళ్ళ పోరాడతామని చెప్పి మేము కూడా తెలియజేస్తున్నాము. ఇప్పుడు పొలాల్లోంచి పట్టాలు వచ్చినాయి, పొలాల్లోంచి వెళ్తున్నాయి, పైప్ లైన్ వెళ్తే కొత్త పైప్ లైన్ వేస్తున్నారు. దానికి వాళ్ళకి వృత్తి కింద చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఇళ్లల్లోంచి పైప్ లైన్లు వెళ్తున్నాయి. దానికి ఐటీసీ ఏదో మభ్య పెడుతున్నారు. కానీ పోయిన రాజకీయ నాయకులు దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ న్యాయం జరగాలి, ఇళ్లకి ఎంతో కొంత ఆర్థిక సాయం చేసి వాళ్ళకి కూడా జాబులు వచ్చే విధంగా చేయాలని కాంగ్రెస్ తరఫున పోరాడుతున్నాము. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు వాళ్ళకి పేదలకు ఎప్పుడు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.